అందరికీ నమస్కారం. astro syndicate ఛానల్ని ఆదరిస్తున్నటువంటి మిత్రులకి, శ్రేయోభిలాషులకి శుభాభివందనాలు. కార్తీక మాసం యొక్క విశేషత, బిల్వదళం యొక్క విశిష్టత, స్వామివారికి భోళాశంకరుడికి అభిషేకం చేసినంతనే భక్త సులభుడైనటువంటి ఆ యొక్క దామోదరుడు పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు పొందగోరేటువంటి భక్తులందరూ కూడా రేపు మనకి డిసెంబర్ మూడవ తేదీన సర్వేషాం ఉత్పన్న ఏకాదశి, ఉత్పన్నై ఏకాదశి. ఈ ఉత్పన్న ఏకాదశి రోజున విష్ణుమూర్తిని గనక సాయంకాల సమయంలో విష్ణుమూర్తిని సాయంకాల సమయంలో గనక మనం సత్యనారాయణ స్వామి వ్రతం కానీ లేదా స్వామివారిని నందివర్ధనం పూలతో నందివర్ధనం పూలతో అలాగే సన్నజాజి పూలతో స్వామివారిని, అనగా ఇక్కడ దాదాపుగా సుసంపన్నమైన మంచి వాసనలు వచ్చేటువంటి సువాసన గొల్పేటువంటి పూలతో గనక ఈ యొక్క కార్తీక మాసంలో ఏకాదశి రోజున ఈ సర్వేషాం ఉత్పన్నై ఏకాదశి రోజున మనము విష్ణుమూర్తిని సాయంకాల సమయంలో గనక పూజిస్తే అఖండమైనటువంటి ధన ప్రాప్తి మనకు కలుగుతుంది. ముఖ్యంగా జన వశీకరణ శక్తి బాగా పెరుగుతుంది. స్వామివారిని సువాసనలు వెదజల్లే పువ్వులతో కనుక పూజిస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి విష్ణు పూజ ప్రీతి అయినటువంటి పరమేశ్వరుని యొక్క అనుగ్రహాన్ని వెంటనే పొందడానికి అవకాశం ఉంటుంది. అటువంటి అవకాశాన్ని మనము ఈ నెలలో అనగా వచ్చే మాసంలో డిసెంబర్ మూడవ తేదీన, కార్తీక మాసంలోనే డిసెంబర్ మూడవ తేదీన వచ్చేటువంటి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడము, ఏకాదశి ఉపవాస దీక్ష చేయడము, సాయంకాల సమయంలో విష్ణుమూర్తిని విష్ణు సహస్రనామాలతో సువాసన వెదజల్లేటువంటి పుష్పాలతో ఆ స్వామిని విష్ణుమూర్తిని అర్చన చేస్తే శివుడు అత్యంత ప్రీతిపాత్రుడై అనుకూలవంతమైనటువంటి ధనయోగాన్ని కలిగిస్తాడు, వ్యాపార అభివృద్ధిని కలిగిస్తారు, ధర్మపరమైనటువంటి కోరికలను నెరవేర్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రోజున సాయంకాల సమయంలో ఏ సమయం నుంచి సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల వరకు విష్ణు సహస్రనామ పారాయణ, అష్టోత్తరనామ పారాయణ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ ఏదైనా ఉపయుక్తంగా సులభమైనటువంటి విధానం చేత ఆ యొక్క విష్ణుమూర్తిని గనక ఆరాధిస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఆ రోజున సాయంకాల సమయంలో అటువంటి పూజా విధానాన్ని చేసి మనమందరం కూడా విష్ణు ప్రీతిని, పరమేశ్వరుడి అనుగ్రహాన్ని పొంది అఖండమైనటువంటి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుదామని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు.